హలో అండి, welcome back to my channel. ఇది రవ్వ కేసరి అండి. దీనిని అమ్మవారికి ఏడవ రోజు నైవేద్యంలా పెడతారండి రవ్వ కేసరి. దీనిని ఉప్మా రవ్వతో చేసుకుంటారండి. అదేనండి సూజీ రవ్వతోటి చేసుకుంటారు. ఏడవ రోజు అమ్మవారికి పాలతో చేసిన పాయసం కూడా పెట్టుకోవచ్చండి. అది కూడా అమ్మవారికి ఇష్టమే. ఆవు పాలతో చేసుకుంటారండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని దాంట్లో సరిపడా నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకున్నాక అది కొంచెం వేడైన తర్వాతకి పిడికెడు జీడిపప్పులు వేసుకొని అవి కొంచెం కలర్ మారిన దాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఈ నేతిలోనే మనం ఉప్మా రవ్వను వేయించుకోవాలి. ఉప్మా రవ్వ కూడా లైట్గా కలర్ చేంజ్ అయిన దాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నాను. ఇది ఉప్మా రవ్వ వేగేలోపు మనం వాటర్ వేడి చేసుకుందామండి. ఒక కప్పు ఉప్మా రవ్వకి రెండు కప్పుల వాటర్ వేడి చేసుకుంటే సరిపోతుంది. వేడి వాటర్ పోస్తే రవ్వ కేసరి చాలా బాగా వస్తుందండి. దీంట్లో కుంకుమ పువ్వు వేసుకున్నాను. మీరు కుంకుమ పువ్వు లేకపోతే కొంచెం కలర్ వేసుకున్నా సరిపోతుందండి. ఆరెంజ్ కలర్ కానీ లేదా ఎల్లో కలర్ కానీ. ఆ వాటర్ మరిగిన తర్వాతకి ఈ వేయించుకున్న రవ్వలో వేసేసుకోవడమేనండి. ఇలా వేసుకున్నాక ఒకసారి అంతా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలండి. ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఇక్కడ చక్కెర వేసుకోవాలండి. కప్పు ఉప్మా రవ్వకి ముప్పావు కప్పు చక్కెర సరిపోతుందండి. ఒకవేళ స్వీట్నెస్ ఎక్కువ తినే వాళ్ళైతే కప్పుకు కప్పు షుగర్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను షుగర్ వేయడం స్కిప్ అయిపోయిందండి. షుగర్ వేసాక అంతా ఒకసారి కలిపేసుకుంటే ఇలా దగ్గరికి వచ్చేస్తుందండి. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకోవాలి. అలాగే కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని అంతా కలిపేసుకొని ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు అంతా ఇలా దగ్గరికి వచ్చేసిన తర్వాతకి దీనిలో మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పులు వేసుకోవాలి. మీరు ఇంకేమన్నా కావాలంటే డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ జీడిపప్పులు మాత్రం వేసాను. జీడిపప్పులు వేసాక అంతా కలిపేసుకుంటే రవ్వ కేసరి రెడీ అండి. ఇది ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయిపోతుందండి రవ్వ కేసరి చేసుకోవడం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కేసరి రెడీ. ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇది ఏడవ రోజు అమ్మవారి ప్రసాదం అండి. కరెక్ట్ కొలతలతో చేస్తే రవ్వ కేసరి ఎంతో టేస్టీగా వస్తుందండి. నేను చూపించిన ఈ కొలతలతోటి ఒకసారి ట్రై చేసి చూడండి. రవ్వ కేసరి చాలా టేస్టీగా చాలా బాగా వస్తుందండి. ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel.